హరే కృష్ణ. Badi Lo Bhagavadgita the Vedic knowledge అనే ఈ కార్యక్రమంలో ఇంతవరకు చిన్నారులకు మాత్రమే భగవద్గీతను ఉడతా భక్తిగా చెప్పుకుంటూ వస్తున్నాం. కాలేజీ కుర్రాళ్ళకు కూడా ఒక చిన్న విషయాన్ని తెలియచేయాలని అనుకుంటున్నాము. నారు పోసినవాడు నీరు పోయడా, యాజ్ పర్ వర్ణాశ్రమ ధర్మం భగవద్గీత ప్రకారం అనే విషయాన్ని ఈరోజు చర్చించుకుందాం. నేటి యువతకు స్వామి ప్రభుపాదుల వారి యొక్క ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. జై శ్రీల ప్రభుపాద్. ప్రభుపాదుల వారి గురించి మీకు తెలుసా? యోధుడంటే కండలు తిరిగిన వాడే కాదు, బుద్ధిపూర్వకంగా ఉన్నవాడు కూడా యోధుడే అన్న విషయాన్ని తెలియచేసిన ఒక గొప్ప యోధుడు ఎవరు అంటే స్వామి శ్రీల ప్రభుపాదుల వారు. సో చాలామందికి ఇస్కాన్ ఫౌండరాచార్య, సంస్థాపకాచార్యుడు అని అంటే శ్రీల ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ అన్న విషయం మన అనంతపురం జిల్లాలో చాలామందికి తెలియకపోవచ్చు. సో మన అనంతపురం జిల్లాలో ఉన్న ఇస్కాన్ మందిరం ప్రపంచ ఇస్కాన్ మందిరాలన్నిటిలోనూ విశేషమైన రూపురేఖల్ని సంతరించుకుందనమాట. చూడండి, భగవద్గీతను చెప్పే సందర్భంలో కృష్ణుడు ఒక రథం మీద నిల్చొని, అదే రథంలో అర్జునుడు కింద కూర్చొని ఉండగా ఆ భగవద్గీతను తెలియచేశాడు. అసలు భగవద్గీత అంటే ఏంటి? భగవద్గీత అనగా ఆత్మ సాక్షాత్కార శాస్త్రము. ఆత్మ దేనితో ముడిపడి ఉంది? ఆత్మకి ఈ దేహానికి ఏంటి సంబంధం? ఆత్మ ఈ దేహంతో కనెక్ట్ అయి ఉండడం వల్ల మనకి ఎన్నో బాధలు ఉంటున్నాయి. సో ఈ దేహ అవసరాలను తీర్చుకోవడం కోసమే మనం ఇన్ని నానా యాతలు పడాల్సి వస్తుంది. చదువుకోవాలి, ఉద్యోగాలు తెచ్చుకోవాలి. ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే దానికి కావలసిన కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కి కాంపిటీషన్ ఫీల్డ్లో మనం బతకాలి. సో వీటన్నిటినీ మన యొక్క చిన్న చిన్న మెదడుతో పనిచేయాలి. సో ఈ చిన్న మెదడుని ఈ పెద్ద మనసు ఆక్యుపై చేసేసింది అనమాట. ఇటువంటి చిన్న మెదడును ఆ మనసు అనే బ్రహ్మ రాక్షసుని దగ్గర నుంచి ఎలా విడిపించుకోవాలి అన్న ఆత్మ సాక్షాత్కార శాస్త్రాన్ని ప్రపంచం మొత్తానికి తెలియచేసిన గొప్ప యోధుడు ఎవరంటే అరవై ఏడు సంవత్సరాల వయసులో అమెరికా దేశానికి వెళ్ళి అక్కడ ఉన్న హిప్పీలందరినీ, అంటే అక్కడున్న కుర్రాళ్ళని హిప్పీలో అనేవాళ్ళు అనమాట. హిప్పీ కుర్రాళ్ళను హ్యాపీ కుర్రాళ్ళుగా తయారు చేసిన గొప్ప యోధుడు ఎవరంటే స్వామి శ్రీల ప్రభుపాదుల వారు. సో అటువంటి స్వామి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క భాష్యం నుంచి భగవద్గీత యథాతథంలో నుంచి కొన్ని విషయాలను మనం చర్చించుకుందాం. ఆరుపోసిన వాడు నీరు పోయడా అన్న విషయాన్ని ఒక్క టూ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనే దేశభక్తి గీతాన్ని పాడుతూ ఉంటాం. సో ఒక తుంటరి బ్యాచ్, వాళ్ళు ఏం చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళ వయసు అటువంటిది. ఆ తుంటరి బ్యాచ్ ఏం చేసి ఉంటుందంటే ఇలా ప్రొనౌన్సియేషన్, ఇలా గానాన్ని చేస్తుంటుంది. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఒక్కరు తప్ప. చూడండి వాళ్ళు ఎంత చిలిపిగా మాట్లాడుతున్నారో, ఒక్కరు తప్ప. ఆ ఒక్కరు ఎవరని పక్కన వాడు కానీ నాలాంటి వాడు కానీ అడిగితే, స్వామి ఆ అబ్బాయిలు చెప్పే మాట ఏమంటే ఆ ఒక్కరు నా భార్య లేదా నా ప్రేయసి అని అంటారు. అవునా? అంటారా లేదా? సో ఇదంతా మీరు కూడా ఒక్కోసారి అనుకుంటున్నారా లేదా? ఇక్కడ మనం గమనించాల్సిండేది ఏమనంటే మన భారతదేశం ఒక సంస్కృతికి పూల తోట. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ సోదర భావంతో సౌభ్రాతృత్వంతో ఉండాలి అన్న విషయాన్ని ప్రతి ఒక్క చిన్నారి గమనించాలన్నమాట. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తూ ఉన్నాయి, మన సంప్రదాయం వైపు చూస్తున్నాయి. ఎందుకు? ఏమున్నాయి ఇక్కడ? ఇక్కడ నాలుగు పిల్లర్స్ ఉన్నాయి. ఆ నాలుగు పిల్లర్స్ ఎక్కడ దాగి ఉన్నాయి అని అంటే వర్ణాశ్రమ ధర్మంలో దాగి ఉన్నాయి. అసలు వర్ణాశ్రమం అంటే ఏంటి అని అంటే, వర్ణము అంటే మనం అనుకునే రంగులు కాదు. వర్ణము అంటే నాలుగు వర్ణాలు: క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య, శూద్ర. ఆశ్రమాలు అని అంటే బ్రహ్మచర్యం, గృహస్థ, వానప్రస్థ, సన్యాసము. వీటిని ఈ రెండింటిని వర్ణము ప్లస్ ఆశ్రమం వర్ణాశ్రమం. సో ఈ వర్ణాశ్రమంలో ఉన్న వాళ్ళు ఏం చెయ్యాలి అన్నదే ధర్మం. ధర్మము అని అంటే మనం అనుకున్నట్లు ఏదో మనకు తెలియకోకుండా మనం ఏదో గొప్ప గొప్ప కార్యాలు చేయడం అని అనుకుంటారు. కానీ ధర్మము అని అంటే నీవు చేయవలసిన విద్యుక్త కర్తవ్యాన్నే ధర్మము అని అంటారు. సో కాబట్టి వర్ణాశ్రమ ధర్మం మీద నిలబడిన భారతదేశాన్ని ఎటువంటి ఆంగ్లేయులే కాదు, నవ్వే డేస్లో కూడా ఎటువంటి దేశస్థులు కూడా దీని కూకటి వేళ్ళని టచ్ చేయాలన్నా కూడా భయపడుతున్నారు. చూడండి, ప్రపంచ దేశాలన్నీ కులాలతో మతాలతో కొట్టుకుంటూ ఉంటే ఇక్కడ ఉన్న చిన్న చిన్న పొరపొచ్చాలు కొన్ని చోట్ల మాత్రమే జరుగుతున్నాయి, అన్ని చోట్ల కాదు. మనం ఇక్కడ ప్రతి ఒక్కలము మానవతా కులము అనే ఒక్క నానుడితోనే మన సనాతన ధర్మమైన మాట ద్వారా మనం ముందరికెళ్తున్నాం. మహత్తరమైన భారతదేశంలో పుట్టి సనాతన ధర్మం ప్రకారం వర్ణాశ్రమ ధర్మం అంటే ఏంటో తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది అన్నమాట. ఇందాక చెప్పినట్లు భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్న ఈ ఒక్క చిన్న లైన్లోనే మన జీవితం మొత్తము ముడిపడి ఉంది. మన భారతీయ సంస్కృతి ప్రకారము ఆశ్రమాలు నాలుగు రకాలుగా ఉన్నాయి.
ఐదేండ్ల ప్రాయం నుంచి ఇరవై ఏండ్ల ప్రాయం వరకు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. సో బ్రహ్మచర్యం అనేది స్త్రీ పురుషులకు ఇద్దరికీ ఒక గొప్ప, స్త్రీ పురుషుల ఇరువురికి అది ఒక బేస్మెంట్ లైఫ్, అది ఒక బేస్మెంట్ అన్నమాట. సో ఇక్కడనే యువత మొత్తము నిర్వీర్యమైపోతుంది అనేది మనం తెలుసుకోవాలి. ఏంటి ఇందాక చెప్పాం, నారు పోసిన వాడు నీరు పోయాడా అని. ఇప్పుడు ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. చూడండి అమ్మా, ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క విద్యార్థి గమనించవలసిండేది ఏమంటే, మనల్ని కన్న తల్లిదండ్రులు మన కోసము చిన్నప్పటి నుంచి ఎన్నో చేశారు. మనము అడిగినవే తడువుగా కొద్దిగా కష్టమైనా సరే ఒకరోజు అటో ఇటో మనకు కావలసిన ప్రతి ఒక్కటి వనరులను సమకూర్చారు. సెల్ ఫోన్ అడిగితే సెల్ ఫోన్ కూడా వాళ్ళ స్థాయికి మించి మీరు అడిగిన మోడల్ కాకపోయినా కనీసము కొద్దో గొప్ప అయినా సరే నీకు తగ్గట్టుగా పది మంది స్టూడెంట్స్లో పది మంది స్నేహితుల మధ్య నువ్వు కూడా గౌరవంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ స్థాయికి మించి మనకి కొన్ని వస్తువులు తీసిచ్చారు. సో అటువంటి తల్లిదండ్రులు మన కోసము ఒక పెళ్ళి అనే సంస్కారవంతమైన పని చేయలేరా? ఆలోచించండి. వర్ణాశ్రమ ధర్మంలో, ఆశ్రమ ధర్మంలో ముఖ్యమైనది ఏంట్రా అంటే బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యాన్ని మనం ఎంత గొప్పగా రక్షించుకుంటామో అప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క యువకుడు ఒక వివేకానందుడు అవుతాడనమాట. అంత గొప్ప పటుత్వం. అంత దూరం ఎందుకండి, ఇప్పుడు హిమాలయాలలో ఉన్న సన్యాసులందరూ వాళ్ళు బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్న వాళ్ళే. మీకు ఇంకొక శాస్త్ర ప్రకారం చెప్పాలి అని అంటే శ్రీరామచంద్రుడు కూడా బ్రహ్మచారే. మీ అందరికీ డౌట్ వస్తుంది, అంటే శ్రీరామచంద్రుడు పెళ్లి చేసుకున్నాడు కదా, సీతమ్మ తల్లి భార్య కదా అని. సో మన శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే ఏకపత్ని వ్రతుడు కూడా బ్రహ్మచారితో సమానము అని చెప్తుందన్నమాట. సో అటువంటి బ్రహ్మచర్యాన్ని మనం ఈ వయసులో పాటించడం అనేదే వర్ణాశ్రమ ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇన్ని ఇచ్చిన తల్లిదండ్రులు, ఇన్ని ఇచ్చిన మన సంప్రదాయము, పెళ్ళి అనే ఒక సంస్కారవంతమైన కార్యక్రమం ద్వారా మనకి ఆ స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ ఇవ్వలేరా? సో నారు పోసిన వాడు నీరు పోయడా? సో దయచేసి ప్రతి ఒక్క చిన్నారులు ఇది ఒక విషయాన్ని గమనించాలి. వర్ణాశ్రమ ధర్మం ఎక్కడ ఉంది, ఏ శాస్త్రంలో చెప్పబడింది అని అంటే మనకి శాస్త్రాలు భగవద్గీత, భాగవతము, రామాయణం. సో ఇటువంటి శాస్త్రాలలోనే భగవద్గీతలోనే చెప్పబడింది. చాతుర్యవర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః అంటే భగవంతుని చేత సృష్టించబడిన వర్ణాలు నాలుగు, ఆశ్రమాలు నాలుగు అని. మన జీవితంలో ప్రతి చర్య భగవద్గీత ద్వారానే నిర్దేశించబడింది. కాకపోతే మనకున్న ఐదు మంది దొంగలు ఉన్నారు. ఎవరో తెలుసా ఐదు మంది దొంగలు కుర్రాళ్ళు? కళ్ళు, ముక్కు, నోరు, చెవి, చర్మం. సో ఇవి వీటి వల్ల ప్రతిదీ కూడా మన మనస్సును ప్రేరేపింపబడి మన మనసు ద్వారా మన ఇంద్రియాలు కూడా ఎన్నెన్నో ఎన్నెన్నో అనవసరమైన ఆలోచనలతోనూ అనవసరమైన మనస్సుతో కూడిన ఐదుగురు దొంగల చేత మన బుద్ధి కొద్దిగా హీనమవుతుంది అన్నమాట. ఆ దొంగల వల్ల మొట్టమొదట ఏమవుతుందంటే మన ఏకాగ్రత అనేది దెబ్బతింటుంది. ఆ దొంగలు చేసే మొట్టమొదటి స్కామ్ మన యొక్క ఏకాగ్రతను దొంగలించడమే. సో ఎప్పుడైతే ఏకాగ్రత అనేది లోపిస్తుందో మన యొక్క కార్య నిర్వీర్యమైపోతుంది. సో ఏకాగ్రత లోపం ద్వారా మన సత్ఫలితాలను మనం పొందలేకపోతూ ఉంటాం. సో అటువంటి సత్ఫలితాలని నువ్వు నిక్కచ్చితంగా పొందాలి అని అంటే శాస్త్రబద్ధంగా నువ్వు జీవించాలి, వర్ణాశ్రమ ధర్మబద్ధంగా నువ్వు బతకాలి అని తెలియజేసే శాస్త్రమే భగవద్గీత. సో అటువంటి భగవద్గీతను ప్రపంచ దేశాలకి, ప్రపంచ యువతకి అందించాలని స్వామి శ్రీల ప్రభుపాదుల వారు అమెరికా దేశానికి వెళ్ళారు. సో మనందరికీ ఒక అనుమానం రావచ్చు, ఇక్కడున్న యువతను ఆయన మార్చకుండా అమెరికాకి ఎందుకు వెళ్ళాడు అన్న సందేహం ప్రతి ఒక్కరికి రావచ్చు. వాళ్ళ గురువు గారైన భక్తి సిద్ధాంత సరస్వతి మహారాజు గారు ఏం చెప్పారంటే, అభయ్ చరణ్, నీవు ఎవరు చెబితే ప్రపంచం మొత్తం వింటుందో అటువంటి వారికి నువ్వు ఖచ్చితంగా ఈ తత్వాన్ని తెలియజేయగలిగితే ప్రపంచం మొత్తం వారిని అనుసరిస్తుంది కాబట్టి వారు కూడా ఈ సనాతన ధర్మాన్ని అనుసరిస్తారు అన్న విషయాన్ని తన గురువు చెప్పగా స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఆ గురువు యొక్క వాక్యాన్ని తీసుకొని కేవలం రెండు పుస్తకాలతో, భగవద్గీత, శ్రీమద్ భాగవతం అనే రెండు పుస్తకాలతో కేవలం ముప్పై ఏడు రూపాయల సొమ్ముతో ఒక లగేజ్ తీసుకెళ్లే నావ ద్వారా అమెరికా అంటే న్యూయార్క్కి చేరుతాడనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో కష్టాలు నష్టాలతో పాటు తన మనసును చంచలం చేసే సంఘటనలు కూడా ఎన్నో జరిగాయి. అటువంటి సంఘటనలను కూడా ఏ రోజు తాను కుంగిపోకుండా ఆ తన యొక్క గురువు మాటల్ని, భగవంతుని యొక్క కృపను పొంది ప్రపంచ యువతలో సంస్కారవంతమైన యువతరాన్ని అందించాలనే ఉద్దేశంతో స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఆత్మ సాక్షాత్కార విశ్వవిద్యాలయాన్ని ఒకటి స్థాపించాడు. సో అటువంటి ఆత్మ సాక్షాత్కార విశ్వవిద్యాలయం పేరే ఇస్కాన్. అటువంటి ఇస్కాన్ కళాశాలలో ప్రతి ఒక్క యువతకు, ప్రతి ఒక్క మనిషికి ఫ్రీ అడ్మిషన్స్ అన్నమాట. కాకపోతే చేయాల్సిన పని ఏమిటంటే భగవంతుని నామాన్ని జపించడము, భగవంతుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించడము, భగవత్ తత్వ గ్రంథములైన భగవద్గీతను పఠనం చేయడము, శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయడము, భక్తుల సాంగత్యంలో ఉండడము. ఈ ఐదు అంశాలతో నాలుగు నియమాలను పాటిస్తూ, అంటే మాంసభక్షణ చేయరాదు, మద్యం సేవించరాదు, వ్యభిచారం చేయరాదు, జూదం ఆడరాదు, మానవులను రక్షించగలిగే నాలుగు నియమాలను పాటించాలి. ప్రతి ఒక్క కుర్రాళ్ళు ఈ చిన్న విషయాన్ని గమనించాలి. నారు పోసినవాడు నీరు పోయడా అంటే అన్నీ ఇచ్చిన తల్లిదండ్రులు కావచ్చు, అన్నీ నిస్వార్థంగా అందించే గురువులు కావచ్చు, అన్నీ మనకి సర్వకాల సర్వావస్థల్లోనూ మన వెన్నంటే ఉంటున్న హృదయస్థ పరమాత్ముడు కావచ్చు, మనం అడగకనే అన్నీ ఇస్తాడు. ఈ జన్మని ఇచ్చినవాడు ఈ జన్మ జీవన సార్థకత కోసం కూడా తన వంతు కృషి తాను చేస్తున్నాడని ప్రతి ఒక్క యువత గమనించి, ప్రతి ఒక్క యువత భగవద్గీతను, హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ తమ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మార్చుకోవాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.